Hi friends, welcome back to my channel. అనుకోకుండా మ్యాంగ్లూర్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము, murdeshwar టెంపుల్ చూద్దామనేసి. దానికోసం ఫ్లైట్ అయితే బుక్ చేసుకున్నాము. ఈవినింగ్ 7:30కి మా ఫ్లైట్ వచ్చింది. మేమైతే ఫ్లైట్లోకి వెళ్తున్నాము. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత మనకు నెట్ ఉండదు కాబట్టి పిల్లలు గేమ్స్ డౌన్లోడ్ చేసుకున్నారు ఇంటి దగ్గరే. ఆ గేమ్స్ ఆడుకుంటున్నారు. మా ఆయన కూడా ఆడుకుంటున్నాడు. అలా 1.5 అవర్ అయిన తర్వాత మ్యాంగ్లూర్ అయితే వచ్చింది. మ్యాంగ్లూర్లో మేము హోటల్ తీసుకున్నాం. అక్కడికైతే వెళ్తాము.
మళ్ళీ వెళ్దామా? ఇటు చూడు, మళ్ళీ వెళ్దామా? అల్లరి చేసినావా? ఓకే.
ఏరోప్లేన్ ఇది అన్నిటికన్నా చిన్న ఏరోప్లేన్ కానీ.
మ్యాంగ్లూర్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం మేము. ఏం కావాలి? నీ బ్యాగ్ పోతుంది, నీ బ్యాగ్ పోతుంది. అదేంటి టైగర్స్ అన్నట్ట? హాయ్ ఫ్రెండ్స్, అయితే మేమైతే దిగిన తర్వాత లగేజెస్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. మా లగేజ్ చూడండి అక్కడ వచ్చేసాయి. జాయ్, ఏం చేస్తున్నావు? జాయ్ వస్తుంది. అవి జిబ్బు మొత్తం పెట్టలే.
Rich girl. That is this coming that girl. That is rich. May అంది మనమేమో చేస్తాం. ఇంపాసిబుల్.
బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వస్తుంటే దారిలో ఇవి ఉన్నాయి చూడండి. ఒకటేమో అబ్బాయిది, ఒకటేమో అమ్మాయిది. ఇవైతే చాలా బాగున్నాయి చూడ్డానికి.
Hi friends, welcome to Harshajoy YouTube channel. ఈరోజు మా మమ్మీ అయితే ఒక శివుణ్ణి చేస్తుంది. ఆ శివుడి కోసం ఏదో ఊరికి వచ్చింది. పూర్ణం తెలియదు నాకు. నాకైతే 7 నైస్.
14.
అయితే డిన్నర్ కోసం కిందికి వెళ్ళి వచ్చాము. జాయ్ బేటా నేనైతే రూమ్కి వచ్చాము. మాది 514 రూమ్ నెంబర్, 5th floor అనమాట. అయితే డోర్ తీసిన తర్వాత ఈ కార్డు ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ పెట్టడం వల్ల లైట్లు, ఫ్యాన్లు అయితే వస్తాయి. తర్వాత డోర్ వేసిన తర్వాత ఈ పక్కన కబోర్డ్ ఉంది. ఇక్కడ షూ ర్యాక్ లాగా షూస్ కానీ చెప్పులు కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ కూర్చొని షూ కూడా వేసుకోవచ్చు. ఆ పక్కకు వస్తే మనకు టీ పెట్టుకోవడానికి పాల పౌడర్లు, కాఫీ పౌడర్, షుగర్, కెట్టిన్, వాటర్, కప్పులు ఇచ్చారు. అలాగే కొంచెం పైకి వస్తే గ్లాసెస్ ఇచ్చారు, వాటర్ తాగడానికి, జ్యూస్ తాగడానికి అలా. ఈ కబోర్డ్లో అయితే ఏం లేవు. జాయ్ బేట ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నాడు. ఈ డోర్ ఉండడం వల్ల అందులో మాకు ఫ్రిడ్జ్ ఉన్నట్టు తెలియలేదు. జాయ్ బేట చూస్తే కానీ తెలిసింది మాకు. అందులో వాటర్ పెట్టుకున్నారు. ఈ రైట్ సైడ్కి వస్తే ఇది వాష్రూమ్. వాష్రూమ్ అయితే చాలా నీట్గా బాగుంది చూడండి. మిర్రర్లు అయితే చాలా ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు వాష్రూమ్ నుంచి బయటకు వస్తే లెఫ్ట్ సైడ్లో పెద్ద మిర్రర్ ఇచ్చారు. ఇదైతే నేనే. ఇటు రైట్ సైడ్లో
నుంచి ఇట్లా వచ్చుడుతోనే కబోర్డ్సా శ్యామ్? కబోర్డ్సా? ఓపెన్.
Cupboards.
Cupboards అయితే చాలా బాగుంది.
Locker, locker, locker.
Locker కూడా ఇచ్చారు.
Open.
ఈ సామాన్లలో పెట్టేసేయండి చిటుకు.
సైడ్కి వస్తే ఇలా డెకరేషన్ ఫ్లవర్ అదైతే ఇచ్చారు. పైన రింగ్ లైట్ చాలా బాగుంది. ఇటు సైడ్ వస్తే మాకు బెడ్ ఇచ్చారు. ఈ బెడ్ అయితే చాలా బాగుంది. జాయ్ బెట్ట ఫోన్లో ఆడుకుంటున్నాడు ఫోన్తో. అలాగే చూడండి, ఈ లైట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ డెకరేషన్ ఇలా ఇచ్చారు కదా వాళ్ళకి, అది కూడా బాగుంది. జాయ్ బెట్ట చూడండి దాంతో ఎలా ఆడుతున్నాడు. ఇవి సోఫాలు సిట్టింగ్ కోసం. ఇక్కడ ఒక చైరు, ఇక్కడ మనం ఏమైనా తినొచ్చు దానికోసం. టీవీ మనం ఎలాగో చూడం.
జాయ్ హాయ్. మార్నింగ్ లేచాము. నైట్ ఈ సోఫాలు చూపించాం కదా, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడ. ఈ రూమ్ కి చూడండి, రూమ్ కి బాల్కనీ కూడా ఉంది. జాయ్ వెళ్దామా? వెళ్దామా అటు? అటు సైడ్ వెళ్దామా? వావ్, వెళ్ళు. చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ. జాయ్, స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది.
హోటల్లో బ్రేక్ఫాస్ట్ కాంప్లిమెంటరీగా ఇచ్చారు. ఇక్కడ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్, అలాగే పిల్లలు తినే డోనట్స్, అలాగే పాలల్లో వేసుకునేవి choco chips, hot milk, cold milk, జామ్లు, bread, idli, dosa, అలాగే ఇంకా వెరైటీగా ఇచ్చారు. అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. బఫే సిస్టమ్ ఇక్కడ. ఇక్కడ ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్, అలాగే ఆలు బోండా అవి కూడా ఇచ్చారు.
నాన్ వెజ్ స్టార్టర్స్ కూడా ఉన్నాయి. మా హర్షిత్ అయితే వాటర్ మెలన్ జ్యూస్ అలాగే వాటర్ మెలన్స్ చాకో చిప్స్ పాలల్లో వేసుకొని తిన్నాడు. మా జాయ్ అయితే ఎక్కడికి వెళ్ళినా ఒక పూరి ఒక ఇడ్లీ ఉంటే చాలు, ఇడ్లీ అయితే తిన్నాడు.
Hi friends, welcome back to my channel. అయితే సడన్ గా మేము మ్యాంగ్లూర్ వచ్చాం. ఎందుకంటే murdeshwar టెంపుల్కి వెళ్దామని సడన్ ప్లాన్ తో వచ్చామన్నమాట. నైట్ మేము మ్యాంగ్లూర్ వచ్చే వరకు 10:30 11 అయింది. మ్యాంగ్లూర్ వచ్చే వరకు 9:30 అయింది. ఫాస్ట్ గా డిన్నర్ చేసేసి రూమ్కి వెళ్ళి పడుకున్నాము. అలసిపోయారు పిల్లలు అనేసి ఇంట్రో ఇచ్చే టైం కూడా లేకుండే. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు 9 అవుతుంది. 9 o'clock కి మేము murdeshwar టెంపుల్ కు బయలుదేరాము. murdeshwarకి వెళ్లే దారిలో ఏమేం టెంపుల్స్ ఉంటాయి అనేవి అన్ని ఈ వీడియోలో కవర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేసేయండి మేము వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది. అదే మంగళూరు వచ్చాము. మంగళూరు నుంచి murdeshwar, udipi, gokarna ఈ రోజు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడు ఫస్ట్ మేము udipiలో కృష్ణన్ టెంపుల్కి వచ్చాము. ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి. ఇదే కృష్ణన్ టెంపుల్, కృష్ణ మందిర్, udipi Krishna Mandir. మా డాడీ పోతుండు. పిల్లలేరి మొదలు పెట్టిర్రా? ఏమైంది జాయ్? మళ్ళా రా తెచ్చుకో. Come come box తీసుకురా.
udipi దేవాలయం భూలోక వైకుంఠ క్షేత్రంగా పిలువబడే విధంగా ఉంటుంది. ప్రపంచంలో ఏ గుడిలో లేని విధంగా ఇక్కడ కృష్ణుని దర్శనం నేరుగా కాకుండా కిటికీ గుండా జరుగుతుంది. కిటికీ లోపల వైపున నవగ్రహ కింది అని, బయట వైపున కనకన కింది అని పిలుస్తారు. 9 రంధ్రాలు ఉన్న కిటికీ నుండి మాత్రమే ఆ చిన్ని కృష్ణుని చూడాలి. కిటికీ చుట్టూ దశావతారాలు ఉంటాయి. స్వామి దివ్యమంగళ రూపాన్ని కిటికీ నుండి దర్శించుకుంటాం. స్వామివారు లోపల వజ్రాలు నిండు ఆభరణాలతో చాలా కమనీయంగా ఉంటాడు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇక్కడ ఒక విశేషం కూడా ఉంది. స్వామి పశ్చిమ దిక్కున ఉంటాడు. అత్యంత శక్తివంతమైన విగ్రహం ద్వాపరయుగం నాటిది. ద్వైత సిద్ధాంతం ప్రతిపాదించిన మధ్వాచార్యులు ఒకరోజు సముద్ర తీరాన తపోదీక్ష చేస్తుండగా అటుగా వస్తున్న ఒక నావ ఉవ్వెత్తున లేచిన అలలకు ప్రమాదంలో పడింది. అది గమనించిన మధ్వాచార్యులు తన ఉపవస్త్రాన్ని విసరడంతో ఆ నావ ఒడ్డుకు చేరి ఆగింది. దానిలో ప్రయాణిస్తున్న వారు కిందికి దిగి స్వామికి దండాలు పెట్టి దానిలోని విలువైన వస్తువులను తీసుకోమన్నారు. దానికి మధ్వాచార్యులు గారు చిరునవ్వులు చిందిస్తూ 2 గోపీచందన మట్టి గడ్డలు ఇవ్వమన్నారు. ఎందుకు పనికిరాని వాటిని కోరడంతో ఆశ్చర్యంతో వ్యాపారులు ఆ రాళ్ల విశిష్టను తెలుపమన్నారు. దాంతో వాటిని నీళ్లల్లో వేయడంతో ఒకటి కృష్ణ రూపంతో, ఇంకోటి బలరాం రూపంలోకి మారాయి. అయితే బలరాం విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించారు. శ్రీకృష్ణ విగ్రహాన్ని udipiలో ప్రతిష్ఠించారు.
డైరెక్ట్ లైన్ ఫ్రీ లైన్లో వెళ్తే చాలా అంటే చాలా మంది ఉన్నారు. మేము 3 టెంపుల్స్ కవర్ చేయాలి కాబట్టి శీర్ష దర్శనానికి టికెట్ తీసుకున్నాం. మనిషికి 200 టికెట్తో వెళ్తున్నాము. అబ్బాయిలు షర్ట్ వేసుకోకుండా వెళ్ళాలి. దర్శనం అయితే అయిపోయింది udipiలో కృష్ణుని దగ్గర అయితే మా దర్శనం అయిపోయింది. నెక్స్ట్ murdeshwar, next క్యా టెంపుల్, murdeshwar టెంపుల్కి వెళ్తున్నాము. చూడండి అయితే మస్తు మంది ఉన్నారు సండే కాబట్టి. ఇప్పుడు మేము ఫ్రీ దర్శనానికి వెళ్తే అసలు వెళ్ళకపోయే వాళ్ళము. 200 స్పెషల్ టికెట్ తీసుకుని డైరెక్ట్ గా వెళ్ళి వచ్చేసాము.
ఈ మర్వత బ్రిడ్జ్ అయితే చాలా బాగుంటుంది. ఈ మర్వత బ్రిడ్జ్ udipiకి అలాగే murdeshwarకి మధ్యలో ఉంటుంది. చాలా మంది ఇక్కడ ఆగి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. స్కూల్ పిల్లలు కూడా వస్తారు ఇక్కడికి. కానీ మాకు ఒకటే రోజు ఉంది. ఆ రోజులో మేము వీలైనన్ని టెంపుల్స్ చూడాలి అనుకున్నాము. అందుకే ఆగకుండా మురుదేశ్వర్ అయితే వెళ్తున్నాము. పైన కాకులు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే మురుదేశ్వర్ టెంపుల్కి ఎంటర్ అయిపోయాం మేము. మురుదేశ్వర్ వచ్చే వరకు 12:30 టైం అయింది. ఇక్కడ గుడి 1 o'clockకే క్లోజ్ చేస్తారంట. అందుకని మేము హాఫ్ అన్ అవర్లో మా దర్శనం అయితే చేసుకున్నాము. మేము లోపలికి వెళ్ళిన తర్వాత గేట్ అయితే క్లోజ్ చేసేసారు. మేమైతే దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే అన్నదానం చేశారు. మేము భోజనం కూడా చేసాము ఈ గుడిలోనే. ఇది మనం బయటికి వచ్చిన దారి చూడండి. ఇక్కడ నుంచి శివుడైతే ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో. దేవాలయం కందుక పర్వతం మీద ఉంది. ఈ పర్వతానికి మూడు వైపులా అరేబియా సముద్రం ఉంది. ఈ ఆలయం పుణ్యక్షేత్రం కాకుండా పర్యాటక ప్రదేశంగా కూడా ఉంది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల పాదధూళి పడిన క్షేత్రం. సూరపతి అనే ఇంద్రుడు దర్శించిన ఆలయం. ఈ స్వామిని దర్శిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎక్కడి ఎక్కడి నుండో వస్తున్నారు ఇక్కడికి. ఈ రాజగోపురం ఎత్తు 249 అడుగులు. ఈ రాజగోపురంలో లిఫ్ట్ కూడా ఉంది అండి. చాలా మంది అయితే ఉన్నారు ఇక్కడ. అందరికీ వడ్డించారు. ముందుగా స్వీట్ పెట్టారు, తర్వాత రైస్, సాంబారు, అలాగే బొబ్బర్ల కర్రీ పెట్టారు. సాంబార్ అంటే టమాటా చారు అది పెట్టారు. చాలా నీట్గా సిస్టమేటిక్గా పెట్టారు ఇక్కడైతే మాకు.
ఎట్లుంది?
ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నాం. ఫ్యాన్
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సన్నివేశం అయితే రావణాసురుడు వినాయకుడికి ఆత్మలింగం ఇస్తున్న సన్నివేశం. నేను ఇక్కడికి సడన్గా వచ్చాను, అంటే ఏ ప్లాన్ లేకుండా అప్పటికప్పుడే ట్రిప్ ప్లాన్ చేసుకొని వచ్చాము. కానీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ గుడి దేవుడు చూసి చాలా ఆనందంగా అనిపించింది. చూడండి చుట్టూ వాతావరణం, ఒక పక్క అరేబియా సముద్రం, ఒక పక్క శివుడు, రాజగోపురం 249 అడుగుల ఎత్తిన తర్వాత ఈ దేవుని దర్శించుకుందామంటే గుడి క్లోజ్ చేశారు. శనేశ్వర దేవుడు నేను కిటికీల నుంచి తీసి చూపిస్తున్నాను. ఇక్కడ సన్నివేశాలు అయితే చాలా చక్కగా ఉన్నాయి. చూడండి, కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న సన్నివేశం, సూర్యుడు. అలాగే ఇప్పుడు మేము భూలోక వైకుంఠంకి వెళ్తున్నాము. ఈ విశిష్టత కూడా మీకు చెప్తాను. పరమశివుని భక్తుడు రావణాసురుడు తన తల్లి కోరిక మేరకు శివుని ఆత్మలింగం తెస్తానని తపస్సు చేస్తాడు. ఆత్మలింగం కోసం రావణుడు భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తాడు. అదే సమయంలో వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దగ్గరికి నారదుడు వస్తాడు. రావణుడి మనసు మార్చాలని మహావిష్ణువుని అడుగుతాడు. రావణుడి తపస్సుకు మెచ్చుకున్న మహాశివుడు ఏం వరం కావాలని అడుగుతాడు. విష్ణుమాయ చేత రావణుడు మహాశివుని ఆత్మలింగం బదులు పార్వతీదేవిని అడుగుతాడు. మహాశివుడు అంగీకరించి పార్వతీదేవిని రావణాసురుడికి ఇచ్చేస్తాడు. పార్వతీదేవితో సహా రావణాసురుడు తిరిగి లంకకు బయలుదేరుతాడు. అదే సమయంలో నారదముని రావణుడికి కనిపించి మహాశివుడు నిజమైన పార్వతీదేవిని ఇవ్వలేదు, మహాకాళిని ఇచ్చాడని రావణాసురునికి చెప్తాడు. అసలు పార్వతీదేవి పాతాళంలో ఉందని చెప్తాడు. ఆ సమయంలో పార్వతీదేవి కాళికా అవతారంలో రావణాసురునికి దర్శనమిస్తుంది. వెంటనే రావణుడు పార్వతీదేవిని విడిచిపెట్టేస్తాడు. అసలు పార్వతీదేవి కోసం వెతుకుతున్న రావణాసురుడు పాతాళానికి వెళ్తాడు. అక్కడ మండోదరిని పార్వతీదేవిగా భావించి ఆమెను వివాహం చేసుకుంటాడు. మండోదరిని తీసుకుని రావణాసురుడు లంక పట్టణానికి తిరిగి వచ్చాడు. అక్కడ రావణాసురుని తల్లి మహాశివుడి ఆత్మలింగం తెచ్చావా అని అడిగింది. తాను మోసపోయానని రావణాసురునికి అర్థమైంది. దీంతో ఎలాగైనా ఆత్మలింగాన్ని సాధించాలని ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తాడు. రావణాసురుడి తపస్సు మెచ్చుకున్న మహాశివుడు ప్రత్యక్షమవుతాడు. మళ్ళీ ప్రత్యక్షమై ఏం వరం కావాలని రావణాసురుణ్ణి అడుగుతాడు. నాకు ఆత్మలింగం ఇవ్వాలని రావణాసురుడు మహాశివుణ్ణి అడుగుతాడు. రావణుడి కోరిన వరం ఇచ్చేందుకు మహాశివుడు అంగీకరించి ఒక షరతు కోరతాడు. ఆత్మలింగమిస్తూ దీనిని ఎట్టి పరిస్థితుల్లో నేలపై పెట్టకూడదు అని, ఆత్మలింగాన్ని నేలపై పెడితే దానిలోని శక్తులన్నీ తిరిగి వచ్చేస్తాయని మహాశివుడు చెప్తాడు. రావణాసురుడు ఆ ఆత్మలింగాన్ని సంతోషంగా తీసుకొని లంక పట్టణానికి బయలుదేరతాడు. ఆత్మలింగాన్ని రావణుడు తీసుకువస్తున్నట్లు నారదమునికి తెలిసింది. దాని శక్తితో రావణాసురునికి అమరత్వం వస్తే భూమండలానికి సర్వనాశనం చేస్తాడని భావించాడు.
ఉంటాడు. వెంటనే గణేశుణ్ణి ఆశ్రయిస్తాడు. ఆత్మలింగం లంకకు చేరకుండా అడ్డుకోవాలని ప్రార్థించాడు. రావణాసురుడు క్రమం తప్పకుండా ప్రతిరోజు సంధ్యావందనం చేస్తాడని గణేశుడికి తెలుసు. రావణాసురుడు సంధ్యావందనం చేసే సమయంలో ఆయన నుండి ఆత్మలింగాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటాడు. గణేశుడు చిన్న పిల్లాని వేషంలో రావణాసురుని మార్గం మధ్యలో ఎదురుపడతాడు. సరిగ్గా అప్పుడు మహావిష్ణువు శ్రీచక్రాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుంది అనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలని అనుకుంటాడు. రావణాసురుడి రెండు చేతుల్లో ఆత్మలింగం ఉంది. అయితే అప్పుడే బాలరూపంలో అటుగా వచ్చిన బాలగణేశుణ్ణి కాసేపు ఆత్మలింగం పట్టుకోవాలని, తాను సంధ్యావందనం చేసుకుంటానని అభ్యర్థిస్తాడు. అందుకు ఒప్పుకున్న బాలగణేశుడు తాను 3 సార్లు పిలుస్తానని, అప్పటికి నీవు రాకపోతే ఆత్మలింగాన్ని క్రింద పెట్టేస్తానని చెప్తాడు. వేరే దారి లేక రావణాసురుడు వినాయకుని నిబంధనలకు ఒప్పుకొని సంధ్యావందనానికి వెళ్తాడు. అయితే రావణాసురుడికి ఏమాత్రం అవకాశం ఇవ్వని వినాయకుడు గబగబా 3 సార్లు పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరుగుతుంది. ఆ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుడి తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా బాల వినాయకుడిపై ఒక నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కుని ఇప్పటికీ గోకర్ణలో ఉన్న మహాగణపతి ఆలయంలో గణపతి విగ్రహానికి చూడవచ్చు. ఆ తర్వాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినా ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుండి లాగుతాడు. విసురుగా వెళ్లి దూరంగా పడుతుంది. ఆ ప్రదేశాన్ని సజ్జేశ్వర లింగంగా పిలుస్తారు. పెట్ట మూతపడిన చోటుని గుణేశ్వర లింగంగా పిలుస్తారు. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోటుని మురుడేశ్వర లింగం అని పిలుస్తారు. పెట్టెకు కట్టిన దారం పడిన చోటుని దారేశ్వర లింగం అని పిలుస్తారు. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణలో ఉద్భవించింది. ఆత్మలింగంతో ముడిపడిన ఈ 5 క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలుగా పిలుస్తారు.
ఎంత బాగా అనిపిస్తున్నాడు శివుడు, గోపురం చాలా బాగుంది కదా.
చూడండి ఇక్కడ
గోమాత జరగవా?
గోపురం మనం పైనకి వెళ్ళవచ్చు. ఇది 21 అంతస్తులో ఉంది, కానీ 18 అంతస్తులకే మనకు అలో ఉంది. ఇప్పుడు నేను లిఫ్ట్లో పైనకి వెళ్తున్నాను. దీనికి కూడా లైన్ ఉంది. ఒక్క వ్యక్తికి 20 రూపీస్, చిన్నపిల్లలకి 10 రూపాయలు. ఈ పైనకి వచ్చిన తర్వాత చూడండి, ఒక పాయింట్ శివుడు మొత్తం కనిపిస్తాడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. చూడండి, ఒక పక్కకు నది, ఇంకొక పక్క శివుడు. ఇంకొక సైడ్కి వెళ్తే వచ్చేసి సెకండ్ వ్యూ పాయింట్. మొత్తం చూసారా, గోపురం ముందు ఎంట్రన్స్ అన్నమాట ఇది. వచ్చేసి థర్డ్ వ్యూ పాయింట్. మా పిల్లలు మా ఆయన కూడా ఈ బీచ్ లోనే ఆడుకుంటున్నారు. వాళ్ళు ఆడుతున్నారనేసి నేను ఈ లిఫ్ట్ ఎక్కడానికి వెళ్ళాను. వాళ్ళు రానన్నారు, అందుకే నేను ఒక్కదాన్ని వెళ్ళాను. ఈ గోపురం చుట్టూ మళ్ళీ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారో లేక పెయింట్ వేస్తున్నారు అనుకుంటా. ఇవన్నీ అయితే పెట్టారు సైడ్ కి. చూడండి బీచ్ అయితే ఎంత బాగుందో. మీకు ఒకసారి దర్శనానికి వెళ్ళే దారి చూపిద్దామని ఇటు సైడ్ వచ్చాను. చూసారా, వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు కదా, అటు దర్శనం వెళ్ళే దారి. ఇక్కడ చూడండి, ఇదొక వ్యూ పాయింట్. ఇది వినాయకుని గుడి. ఇక్కడ మేము దర్శనం అయిపోయిన తర్వాత బీచ్ లో ఎంజాయ్ చేసిన తర్వాత గోకర్ణకి బయలుదేరుతున్నాము. గోకర్ణకి వెళ్లే దారిలో బీచ్లు అలాగే వాగులు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు గోకర్ణకి మేమైతే వెళ్తున్నాము. Murdeshwar నుంచి గోకర్ణకి 80 kilometers.
Welcome back to Harshajoy channel. Joy పెట్టండి చూడండి.
గోకర్ణలో అయితే నాకు చాలా స్పైసెస్ షాప్స్ అంటే ధనియాలు, దాల్చిన చెక్క అవి ఉంటాయి కదా, అవి, కాజు, అలా నాకు మొత్తం గోవా అట్మాస్ఫియర్ అయితే కనిపించింది. ఇప్పుడు ఈ గుడి యొక్క విశిష్టత తెలుసుకుందాం. గోకర్ణ అగనాశిని, గంగావతి అనే రెండు నదుల మధ్యలో ఉంటుంది. ఈ రెండు నదులు కలిసి గోవు చెవి ఆకారంలో ఉంటుంది. అందుకే ఈ ప్రదేశాన్ని గోకర్ణ అని పిలుస్తారు. ఇప్పుడు ఇదంతా లోపల ఇంకా గర్భగుడి కూడా ఉంది, కానీ గర్భగుడిలో ఫోన్ అలో లేదు. కానీ లోపల దేవుడు ఎలా ఉంటాడో మీకు చూపిస్తాను. అయితే మేము 1.5 అవర్ అయితే లైన్లో నిల్చున్నాం ఇక్కడ. ఎందుకంటే స్కూల్ పిల్లలు బస్సులో వచ్చారు. ఫస్ట్ వాళ్ళకు దర్శనం అయిపోయిన తర్వాత మనకి దర్శనానికి అలో చేశారు. ఇప్పుడు నేను ఒక ఫోటో ఫ్రేమ్ చూపిస్తున్నాను కదా, ఇదే ఆత్మలింగం. లోపల కూడా అలాగే ఉంటుంది. ఇటు సైడ్ ఫుడ్ మనం ఎక్కువగా తినలేము, కానీ మనకు కామత్ హోటల్ ఉంది. ఇక్కడే మేము స్నాక్స్ అలాగే డిన్నర్ చేసాం.
హాయ్, ఎటుపోతున్నావు? ఎటుపోతున్నావు? ఫ్లైట్ ఎక్కిపోతున్నావా?
జాయ్ చిట్కైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. బీచ్ కదా, బీచ్లో బాగా ఆడుకున్నారు. అనుకోకుండా మేము ఈ murdeshwar అలాగే gokarna, udipi trip అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఒక ఫుడ్డే మేము సాటిస్ఫాక్షన్ కాలేదు, కానీ అన్ని దగ్గర ఎంజాయ్ చేశాము. కానీ ఇంకొక రోజు ఉంటే అన్ని ఇంకా చూసేవాళ్ళం కావచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ముందు రోజు ఫ్లైట్కి వచ్చాము, నెక్స్ట్ డే ఫ్లైట్లోనే వెళ్తున్నాం. ఎందుకంటే పిల్లలు స్కూల్కి అందాలి కాబట్టి ఇలా వెళ్ళిపోతున్నాం. చూడండి మబ్బులు అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అలా ఉన్నాయి.
మేమైతే 1.5 అవర్లో హైదరాబాద్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మా బ్యాగులు కలెక్ట్ చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం.
Hi friends, ఇప్పుడే ఫ్లైట్ దిగాం, ఇప్పుడే కార్ ఎక్కాం. కార్ మా మమ్మీ నన్ను కొట్టింది, నేను వెనకాల కూర్చుంటా అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే మా వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you for watching.
Bye.